మైక్ ఏదబ్బాయి? ఒక్క నిమిషం అబ్బాయి, కూర్చోండి. మీరు పక్కన
అందరికీ హాయ్. నేను
అబ్బాయి, ఎవరైనా అడ్డం ఉండొద్దు అబ్బాయి, వాళ్ళకి కనపడాలిగా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి.
ఏ వద్దు, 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 వద్దు. కనపడుతుంది, కనపడుతుంది. రెడీ బాబు, అందరికీ హాయ్. ఆ, నేను పక్కనే మీ ఊరి మాచర్ల పక్కనే ధర్మవరం అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ సుబ్బయ్య స్వామి గారి, సుబ్రహ్మణ్య స్వామి గారి ఆరాధన మహోత్సవాలు ఉంటాయి. సో అక్కడికి వస్తే పట్టుబట్టి థియేటర్ వాళ్ళు నన్ను రోడ్డు మీద బ్లాక్ చేసి తీసుకుని లాక్కొచ్చి మీ ముందు పడేశారు. అరే మా ఊరు వచ్చి మా థియేటర్ ముందుకు వచ్చి మా జనాలు మిమ్మల్ని అలా చేశారు. సో అండ్ పైగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారితో అక్కడ వార్నింగ్ కూడా ఇప్పించాను. సో థియేటర్కి వెళ్ళకపోతే బాగోదని, సో అందుకని ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి కలిసి వెళ్దామని వచ్చాను. సినిమా నచ్చిందా మీ అందరికీ? సో ఈ సంక్రాంతికి చాలా పెద్ద సక్సెస్, పెద్ద హిట్ ఇచ్చారు. సో థియేటర్ కూడా చాలా బాగుంది, శ్రీనివాస్ మహల్. సో జానీ గారికి సో బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో సినిమా చూడండి, చూడని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళకి చెప్పి సినిమా మళ్ళీ మీ అందరి ఫ్యామిలీతో వచ్చి చూడండి. So thank you, thank you so much.